మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మనకంటూ ఒక ఇల్లు ఉండాలని, ఆ ఇంట్లో పిల్లా పాపలతో చక్కగా ఇంటిని అలంకరణ చేసుకుని పది కాలాల పాటు సంతోషంగా ఆ ఇంట్లో ఉండాలని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. దీనికోసం మంచి వాస్తు ఉన్న స్థలాన్ని కొని పండితులతో చూపించుకుని ఏ దోషం లేకుండా జాగ్రత్తగా ఇల్లు కట్టుకుంటారు. కొంతమందికి సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. కానీ కొంతమంది జాతకంలో సొంత ఇంటి కల ఉన్నా వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా సరే ఇల్లు అనేది అస్సలు కట్టలేకపోతారు. ఎన్ని పరిష్కారాలు చేసినా సరే ఆ పని జరగదు. ఎందుకంటే పూర్వజన్మలో చేసిన పాపకర్మల వలన. ఇలాంటప్పుడు పెద్దలు చెప్పిన పద్ధతిని పాటించాలి. అంటే ఇల్లు కట్టడానికి ఉపయోగపడే ఈ పద్ధతి ఏంటంటే, మీరు మంగళవారం, గురువారం, శుక్రవారాలలో లేదా ఆదివారాలలో మాత్రమే ఈ పరిహారాన్ని చెయ్యాలి. ఒక పల్లెటూరికి వెళ్ళి అక్కడ పొలాలలో ఉండే పిచ్చుక గూడును తీసుకోవాలి. ముఖ్యంగా ఈ పిచ్చుక గూళ్ళను వర్షాకాలం రాకముందే పిచ్చుకలు కట్టుకుంటాయి. ఈ గూళ్ళల్లో గుడ్లు పెట్టి పిల్లలు పెద్దయ్యాక గూటిని విడిచి వెళ్ళిపోతాయి. ఒక్కసారి వదిలిపెట్టిన గూటిని మళ్ళీ ఏ పక్షి ఉపయోగించదు. అలాంటి పక్షి గూడుని తీసుకోండి. పక్షి లేదా పక్షి పిల్లలు ఉన్న గూటిని అస్సలు తీయకండి. ఇలా చేస్తే పాపం కలుగుతుంది. అలా పక్షి గూటిని తీసుకువచ్చి పసుపు నీళ్లు చల్లి పూజ గదిలో లక్ష్మీదేవి ముందు పెట్టి మీ ఇంటి కోరికను చెప్పుకోవాలి. మీరు తెచ్చిన పక్షిగూడును ప్రస్తుతం మీరుంటున్న ఇంటి మెయిన్ డోర్కి వేలాడదీయాలి. ఇలా ఏ రోజున చెయ్యాలంటే, మీరు ఆ పక్షిగూడుని మంగళవారం తెస్తే గురువారం రోజు కట్టాలి. గురువారం తెస్తే శుక్రవారం రోజున, శుక్రవారం తెస్తే ఆదివారం రోజున మాత్రమే కట్టాలి. దీనికి పూజ సమయంలో అగరబత్తీల ధూపం వెయ్యాలి. మీరు ఇలా చేస్తే ఖచ్చితంగా సంవత్సరంలోపు సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఇలా ఇల్లు కట్టుకున్న తర్వాత మీరు పది కాలాలు సంతోషంగా అష్టైశ్వర్యాలతో తులతూగాలంటే తప్పనిసరిగా మీ ఇంటికి మీ ఇష్టదైవం పేరు లేదా తల్లిదండ్రుల పేర్లను మాత్రమే పెట్టండి. ఈ పక్షిగూడు లక్ష్మీ సరస్వతులకు మక్కువ కాబట్టి మీ ఇంట్లో సిరి సంపదలు కలిగి నరఘోష శత్రుబాధలు లేకుండా చేస్తుంది. ఇక మీరు షాపుల్లో దొరికే ఆర్టిఫిషియల్ పక్షిగూళ్ళ జోలికి వెళ్ళకండి. దానితో ఎలాంటి ఫలితం ఉండదు. తప్పనిసరిగా పక్షులు కట్టిన గూళ్ళనే మీ ఇంటికి కట్టండి. మీరు కూడా సొంత ఇంటి కల కంటున్నారా? మీరు ఈ విధంగా పక్షిగూడుని తీసుకొచ్చి పూజ చేసి ఇప్పుడు చెప్పిన రోజుల్లో సింహద్వారానికి కట్టి ప్రతిరోజు అగరబత్తి ధూపం వేస్తే తప్పక మంచి ఫలితం కనిపిస్తుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.